చెక్ భవిష్యత్తు భవిష్యత్తు ఈ యువతది భవిష్యత్తు ఈ యువతది బంగారు భవిష్యత్తు బంగారు భవిష్యత్తు మీ ముందు ఉండాలి కనుకనే కనుకనే కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగుపెట్టింది కేవలం మీకోసమే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మేలు చేయడానికి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇక్కడున్న పార్టీ అటు టీడీపీ అయినా వైసీపీ అయినా బీజేపీకి బానిసలుగా మారి మన యువత భవిష్యత్తును మన రాష్ట్ర భవితను తాకట్టు పెట్టారు కాబట్టే రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టాల్సి వచ్చింది తెలంగాణ నాకు మెట్టి నీళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్ నా పుట్టి నీళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల రాజశేఖర రెడ్డి బిడ్డకు ఒక భారం ఉంది బాధ్యత కూడా ఉంది రాజశేఖర రెడ్డి గారు తెలుగు ప్రజలందరినీ సమానంగా ప్రేమించారు ఆ రాజశేఖర రెడ్డి బిడ్డను నేను పులి కడుపున పులే పుడుతుంది ఆ రాజశేఖర్ రెడ్డి గారి రక్తం ఆ రాజశేఖర్ రెడ్డి గారి రక్తం ఈ ఒంట్లో ప్రవహిస్తుంది అందుకే ఆ రాజశేఖర్ రెడ్డి బిడ్డ వైఎస్ రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ వైఎస్ షర్మిల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మళ్లీ న్యాయం జరగాలని ఆ రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఈ వైఎస్ షర్మిల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక హోదా రావాలని పోలవరం ప్రాజెక్టు రావాలని బిడ్డలకు ఉద్యోగాలు రావాలని ఈ ప్రజలకు మేలు చెప్పాలని రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగు ముప్పేటి దాడి చేస్తున్నారు నా మీద అన్ని వైపుల నుంచి దాడి చేస్తున్నారు నా మీద నా సొంత వాళ్ళు అనుకొని మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశాను నా బిడ్డలను నా ఇంటిని పక్కన పెట్టి వైసీపీ పార్టీని ఒకప్పుడు నా భుజ స్కంధాల మీద వేసుకొని నిలబెట్టాను మనసు పెట్టి పనిచేశాను నా రక్తం దార పోశాను నా చెమట దార పోశాను అదే వైసీపీ పార్టీ ఈరోజు నా మీద దాడి చేస్తుంది నా మీద ఎన్ని రకాలుగా దాడి చేసినా పర్వాలేదు ఇక్కడున్నది రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు మీకు చేతన ఇంది చేసుకోండి ఇక్కడ మేము రెడీ నేను రెడీ మీరు రెడీయా నేను రెడీ మీరు రెడీయా మేము రెడీ ఈ యుద్ధానికి మేము రెడీ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి ఆంధ్ర రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కావాలి ఆంధ్ర రాష్ట్రానికి తల మానికమైన విశాఖ స్టీల్ ప్లాంట్ నిలబడాలి మన రాష్ట్రానికి రావాల్సిన ఉద్యోగాలు రావాలి మన యువత భవిష్యత్తు బంగారం కావాలి మళ్ళీ రైతు రాజవ్వాలి రుణమాఫీ కూడా జరగాలి అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగుపెట్టింది పొద్దున పొద్దున